కామారెడ్డి జిల్లా దోమకొండ మండలం మరి సంగమేశ్వర గ్రామంలో బొమ్మల దేవి పోచమ్మ ఆలయం వద్ద ఈరోజు మన భక్తులు అధిక సంఖ్యలో ఉండి కూడా అమ్మవారిని దర్శించుకుంటున్నారు. మరి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో కాచాపూర్, అదేవిధంగా సంగమేశ్వరం, అదేవిధంగా మాందపూర్ గ్రామాల నుండి కూడా అధిక భక్తులు సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరి ఒక అమ్మవారి యొక్క ఆలయం యొక్క విశిష్టత ఏంటనేది మన మాజీ సర్పంచ్ మన మధ్యలో నరేష్ గారు ఉన్నారు. చెప్పండి నరేష్ గారు, ఒక ఆలయం ఒక విశిష్టత అసలు ఏంటి?
ఈ బొమ్మలదేవి ఆలయం అనేది మూడు గ్రామాల మధ్యన విలసిల్లుతుంది. అమ్మవారు బొమ్మలదేవి పోచమ్మ అమ్మవారు ముఖ్యంగా ఏదైనా రుగ్మతలు, ఏదైనా వ్యాధులు వస్తే అమ్మవారికి మొక్కుకుంటే వెంటనే నయమవుతుందని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం మాఘ అమావాస్య రోజున పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారిని దర్శించుకొని పూజలు, మొక్కుబడులు చెల్లించుకోవడం జరుగుతుంది. ఇక్కడ జాతర కూడా బ్రహ్మాండంగా సాగుతుంది. ఇది మూడు గ్రామాల మధ్యన ఉండి మూడు గ్రామాల ప్రజలు కూడా ప్రతి సంవత్సరం మాఘ అమావాస్య రోజున అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఈ గుడి యొక్క విశిష్టత చాలా పురాతనమైనటువంటి గుడి. ఈ ఎప్పుడు ఇక్కడ గుడి అనేది వెలిసిందనేది మా తరానికి మాత్రం తెలియదు. చాలా మా తాతల నాటి నుండి ఈ గుడి అనేది ఇక్కడ విలసిల్లుతుంది. అమ్మవారి యొక్క కరుణ, కృప, కటాక్షాలు పుష్కలంగా ఉంటాయి. ఇక్కడ వచ్చి మొక్కుకుంటే ఎలాంటి కోరికలైనా సరే నెరవేరుతాయని భక్తులు విశ్వసించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఏటా ఇక్కడ మూడు గ్రామాల ప్రజలు వచ్చి దర్శనం చేసుకుంటారు. వివిధ వాళ్ళ చుట్టాలు, బంధువులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తారు. కాబట్టి ఇక్కడ ఇంకా ఈ భక్తుల దృష్ట్యా ఇక్కడ ఈ గుడిని మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ గుడి ఇక్కడ కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పన కోసం మేము ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఇక్కడ నీటి సౌకర్యం కానీ, ఇక్కడ షెల్టర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి పూజా పురస్కారాలు చేసుకోవడానికి ఇక్కడ ఉండి ఆ భక్తులు అమ్మవారిని దర్శించుకొని పూజలు చేసుకోవడానికి వీలుగా అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు సంతృప్తిగా వెళ్తారు. కాబట్టి ఈ బొమ్మలదేవి పోచమ్మ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చినటువంటి భక్తజన సందోహానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అంటే అలాగా నరేష్ గారు, అంటే సుమారు అందాజా అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ అంటే ఆలయానికి ఒక అమ్మవారికి పూజలు జరుగుతున్నాయి?
ఇక్కడ అమ్మవారు ఎప్పుడు వెలిసారనేది మా తరానికి మాత్రం తెలియదు. మా తాతల నాటి నుండి కూడా అమ్మవారిని కొలుస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మూడు గ్రామాల ప్రజలు కూడా ఉమ్మడిగా ఇక్కడికి వచ్చి పూజలు చేస్తారు, అమ్మవారి పూజలు అందుకుంటున్నారు. చుట్టుపక్కల ఉన్నటువంటి మూడు గ్రామాల మధ్యలో వెలిసింది ఈ గుడి యొక్క ప్రత్యేకత. అందరూ ఐకమత్యంతో ఆ భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి ప్రతి సంవత్సరం అమ్మవారిని దర్శించుకొని పూజలు చేసుకుంటారు.
ఓకే, thank you అన్న. అన్న అవి అన్న.